వినియోగదారుల వారోత్సవాలలో భాగంగా ఆ స్వామి వివేకానంద జయంతి ముగింపు వారోత్సవాలలో ఈరోజు ఆఖరి రోజు. దాన్ని పురస్కరించుకొని 12/1/1996 స్వామి వివేకానంద జయంతి సందర్భంగా వినియోగదారుల రక్షణ సంఘం ఏర్పాటు చేసి అప్పటి నుంచి వినియోగదారుల హక్కులు పరిరక్షణపై కార్యక్రమాలు చేస్తూ స్వచ్ఛందంగా అందులో భాగంగా డిసెంబర్ 24వ తేదీ 12/1/2025వ తేదీ 25వ సంవత్సరము జాతీయ వినియోగదారుల వారోత్సవాల్లో భాగంగా రాష్ట్ర సివిల్ సప్లై కమిషనర్ గారు, తర్వాత మంత్రి నాదెండ్ల మనోహర్ గారి ఆదేశాల మేరకు బంగారు నాణ్యతలో సాంద్రత, అంటే బంగారులో మనము అన్ని కొనుగోలు చేస్తే సాంద్రతను చూస్తాము, క్వాలిటీ చూస్తాము. ఇది అట్లా కాకుండా ఒక యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆ యాప్ ఫోన్లో మనం డౌన్లోడ్ చేసుకొని వస్తువు దగ్గర పోయి పెడితే ఆ వస్తువుల నాణ్యత, సాంద్రత ఎంత ఉంది, క్వాలిటీ ఏమి, దాని ఏమి అనేది కంప్లీట్ మనకు ప్రోగ్రెస్ వస్తుంది. అది డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పి ఇది పబ్లిక్కి విడుదల చేయాలనే ఉద్దేశంతో 3000 పత్రికలను మాకు పంపించడం జరిగింది. అందులో భాగంగా డోన్ మున్సిపల్ కమిషనర్ గారి చేతుల మీదుగా రిటైర్డ్ ప్రధానోపాధ్యాయురాలు లక్ష్మీదేవమ్మ గారి ఆధ్వర్యంలో, తర్వాత ఆర్పిఐ పార్టీ రాష్ట్ర నాయకులు హుసేనప్ప, తర్వాత భూమా నాగన్న, తర్వాత సంకల్ప రూరల్ డెవలప్మెంట్ సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షులు మధుశేఖరు, కాలువ ఓంనారాయణ ఆధ్వర్యంలో ఈరోజు ఈ పత్రికలను విడుదల గావించడం జరిగింది. అందులో భాగంగా ప్రతి ఒక్కరూ బంగారు నాణ్యతను, రోజు రోజుకి బంగారు రేటు పెరిగిపోతుంది. బంగారు రేటు అయితే మనం తగ్గిలేము, కానీ దానిలో నాణ్యత, సాంద్రతను చూసుకునే విధంగా యాప్ డౌన్లోడ్ చేసుకొని ప్రతి ఒక్కరు బిల్లులు తీసుకోవాలా. బిల్లులు తీసుకుంటేనే దాని క్వాలిటీ, దాని ఇది అని అన్నీ వస్తాయి. కనుక అది కూడా బంగారు తీసుకునేటప్పుడు దాంట్లో 4 గుర్తులు ఉంటాయి. ఒకటి కేడిఎం గుర్తు, ఒకటి ఆలో మార్క్ గుర్తు, తర్వాత కంపెనీ యజమాని యొక్క నెంబర్ కూడా ఉంటుంది, లైసెన్స్ నెంబరు. అతను లైసెన్స్ హోల్డర్తో పాటు బిల్లు ఖచ్చితంగా బిల్లు అనేది జిఎస్టీ ఉందా లేదా అని చూసుకొని బిల్లు తీసుకుంటే ఏదైనా అన్యాయానికి గురైనప్పుడు మనము కన్జ్యూమర్ కోర్టుకి, ఇప్పుడు ఇంకోటి కన్జ్యూమర్ కోర్టు కూడా పోవాల్సిన పని లేదు. వినియోగదారుల సంఘాలతో మాతో కూడా పని లేకుండా, న్యాయవాదులతో పని లేకుండా నేరుగా డైరెక్ట్ కన్జ్యూమర్ ఫోరంకి ఎక్కడికి కూడా కోర్టుకు కూడా పోకుండా ఒక యాప్ అనేది డౌన్లోడ్ చేసుకో ఉంది, ఆన్లైన్లో ఉంది. అది మన ఫోన్లోనే మనము అప్లై చేసుకుంటే 45 రోజుల్లో దాని యొక్క రిజల్ట్ అనేది మనకు బయటకు వచ్చి జడ్జిమెంట్ కూడా వస్తుంది. కనుక ఎక్కడికి కూడా తిరగకుండా వినియోగదారుడు దాంట్లోనే అప్లై చేసుకోవాలని చెప్పి అందులో భాగంగా ఈరోజు ప్రజా సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాల్లో మన నంద్యాల కర్నూలు జిల్లా ఆదర్శంగా డోన్ మున్సిపల్ కమిషనర్ గారు ప్రజలకు సర్వీస్ చేస్తున్నందుకు ఆయన కూడా వినియోగదారుల సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మా గురువు లాంటిది లక్ష్మీదేవమ్మ గారు, ఆమెకు మేము Chilakaluripet high school head master గారికి, అదేవిధంగా ప్రతినిత్యము చేప మాదిరి నీళ్ళలో చేపకు ఎట్లా ఈత కొడుతుంటుందో ప్రతిరోజు సామాజిక ఉద్యమ కార్యక్రమాలు చేస్తున్న డాక్టర్ మహమ్మద్ రఫీ కూడా ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir.